చెరువులను తలపిస్తున్న రోడ్లు, నరకం చూస్తున్న ప్రయాణికులు, చోద్యం చూస్తున్న అధికారులు. విజయనగరం జిల్లా bobbili పాత బొబ్బిలికి వెళ్లే దారిలో ఆర్అండ్బి రోడ్డు పూర్తిగా గోతులమయమై పాదచారులు, వాహనదారులు, స్కూల్ పిల్లలు నరకయాతన పడుతున్నారని, వర్షం పడినప్పుడల్లా పైనుంచి వస్తున్న నీటితో రోడ్లు మొత్తం నీటితో నిండిపోవడంతో కింద ఉన్న గోతులు కనబడక అనేక మంది నీటిలో పడిపోవడం జరుగుతుందని, కొంతమంది చెరువులను ఆక్రమించి రోడ్ల వరకు ఆక్రమణలు చేయడం వలన నరకయాతన పడుతున్నామని, ఎప్పటికైనా సంబంధిత అధికారులు రోడ్లను పరిశీలించి ఈ సమస్యను పరిష్కరించాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.